మీద కేసు పెట్టాం అన్నదమ్ముల మీద పెట్టిన కేసులు అక్క మీద పెట్టిన కేసులు తక్షణం వాపసు తీసుకోవాలి తీసుకోని వాళ్ళని తీసుకోవాలి నాకు అక్కల ఎలా ఉంటాలో జరుగుతుంది అన్యాయం అయినా సరే జరగని పర్వాలేదు మా అక్కే కదా మా చెల్లె కదా మా అన్నయ్యే కదా మా తమ్ముడే కదా మా అమ్మే కదా చిన్న చిన్న గొడవలకు భార్య భర్త మీద కేసెడితే భర్త భార్య మీద కేసెట్టేస్తాడు ఇంకా అనుబంధం ఏంటి ఇక్కడ ముందు కేసెట్టాయి బెదిరించేద్దాం ఇంకేమిటి అనుబంధం ఎందుకు సుఖంగా లేవు అంటే ఈ అహం కారణంగా అహానికి మూలమైన ఇటకలు సున్నము ఈ సిమెంటు అలాగే ఈ ఇసుక ఏమిటయా ఇదే పోటీలు పోటీలు పంతాలు కక్షలు నేను నగ్గాలి నేను నగ్గాలి అందరూ బాగుండాలి నేను అందరికంటే బాగుండాలి అదే అహం ఇక్కడ అందరూ బాగుండాలో నువ్వు కూడా ఉన్నావు వదిలే ఇంకా విషయం నేను అందరికంటే బాగుండాలి ఏమిటి ఆ కంటేలోనే ఉంది ఇక్కడ కంటే కాసులు పేరు ఆ కంటే అనే మాట రాకుండా ఉంటే జీవితంలో సుఖంగా ఉంటామండి అందరూ బాగుండాలి అందులోనే మనం కూడా ఉన్నాం ఇక్కడ అందరి కంటే ఎక్కడది అక్కలేదు Desce, desce, levanta a mão